Welcome to Mega nine T V. Icon star Allu Arjun కి హైదరాబాద్ రామ్ గోపాల్పేట్ పోలీసులు మరోసారి నోటీసులు అందించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించాలంటే ముందుగా తమకు సమాచారం ఇవ్వాలని నోటీసులో పోలీసులు తెలిపారు. బాలుణ్ణి చూసేందుకు ఎప్పుడు రావాలనుకున్నా ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, ఆ తర్వాత మాత్రమే అక్కడికి వెళ్లాలని సూచించారు. తాజా నోటీసులపై మా ప్రతినిధి మనోహర్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
నమస్తే, welcome to Mega nine T V. Allu అర్జున్కి అయితే పోలీసులు మళ్ళీ నోటీసులు అయితే పంపించారు. తాజాగా డిసెంబర్ ఫోర్త్ ఏదైతే సంధ్యా థియేటర్ ఇష్యూలో అక్కడ రేవతి గారి అయితే మరణించడం జరిగింది. అక్కడ వాళ్ళ కొడుకు కూడా శ్రీతేజ్ కూడా కిమ్స్ హాస్పిటల్లో కూడా ఐసీయూలో అంటే చాలా చావు బతుకుల మధ్యన పోరాడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అల్లు అర్జున్కి పోలీసులు నోటీసులు ఎందుకు ఇచ్చారనేది అయితే ఇప్పుడు సంచలనంగా మారుతుంది వార్తలు. అయితే Allu Arjun కిమ్స్ హాస్పిటల్కి శ్రీతేజ్ని పరామర్శించడానికి వెళ్ళాలి అని నిశ్చయించుకున్న ఆ సమయంలో పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ అంటే అది పోలీసులకు సమాచారం తెలిసి పోలీసులు అయితే ఒక నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ Allu Arjun సంబంధించిన మేనేజర్ ఎవరైతే ఉన్నారో తనకి అంటే కరుణాకర్ అనే వ్యక్తికి అయితే పోలీసులు నోటీసులు అయితే ఇచ్చారు Allu Arjun మేనేజర్కి. అయితే పోలీసుల సైడ్ నుంచి ఒకటే చెప్తున్నారు, Allu Arjun చూడటానికి వెళ్ళాలి అన్నప్పుడు చాలా గోప్యంగా ఉంచాలి, ఎవరికి చెప్పకూడదు, ఆ పోలీసులు అంటే మా విధి విధానాల ప్రకారమే Allu Arjun నడవాలి అనేది కూడా పోలీసులు చెప్పడం జరిగిందనేది ఒక మనకున్న సమాచారం. అయితే అక్కడ పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు ఎవరికి తెలియకూడదు, ముఖ్యంగా ఫ్యాన్స్కి కూడా తెలియకూడదు. ఒకవేళ తెలిస్తే అక్కడ జనాలు మళ్ళీ గుమిగూడి ఆ సంధ్యా థియేటర్ ఘటన కూడా అలాంటి పరిస్థితులు రిపీట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయని కూడా పోలీసులు అయితే చెప్పడం జరిగింది అనేది మనకున్న సమాచారం. అయితే Allu Arjun ఏదైతే మొన్న ఆదివారం అయితే రెగ్యులర్ నాంపల్లి కోర్టు ఏదైతే ఆ హైకోర్టులో బెయిల్ పిటిషన్ అయితే అల్లు అర్జున్కి మంజూరైంది. అయితే నాంపల్లి కోర్టులో కూడా Allu Arjun సంబంధించిన న్యాయవాదులు అయితే పిటిషన్లు అయితే దాఖలు చేశారు. కానీ అల్లు అర్జున్కి బెయిల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే Allu Arjun ప్రతి ఆదివారం అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి అనేది కూడా అటు గవర్నమెంట్కి సంబంధించిన న్యాయవాదులు అయితే చెప్పడం జరిగింది. Allu Arjun ప్రతి ఆదివారం, నిన్న ఆదివారం కూడా Allu Arjun పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా నోటీసులు తీసుకోవడం జరిగింది. అయితే నిన్న అయితే పోలీసులు అయితే అల్లు అర్జున్కి నోటీసులు ఇచ్చారు. ఏదైతే శ్రీతేజ్ని పరామర్శించడానికి వెళ్ళే టమ సమయంలో కూడా ఆ పోలీసులకైతే ఇన్ఫామ్ చేయాలి, ఆ పోలీసుల ఆధ్వర్యంలోనే అంతా జరగాలి, ఎక్కడా కూడా ఎవరికి తెలియకూడదు, చాలా గోప్యంగా ఉంచాలి, వీడియోలు ఫొటోస్ కూడా అసలు ఏమీ బయటికి రాకూడదని కూడా పోలీసులు చెప్పడం జరిగింది. అయితే తాజాగా Allu Arjun అటు ప్రతిపక్షాలు కూడా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన కూడా కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. ఇది కేవలం రేవంత్ పేరు మర్చిపోయారు కాబట్టే సీఎం గారి పేరు ప్రస్తావించలేదు కాబట్టి అల్లు అర్జున్ని కాంగ్రెస్ పార్టీ కావాలని కూడా ఇరికిచ్చారు. ఈ ఈ సంధ్యా థియేటర్ ఘటనలో కూడా చెప్పడం జరుగుతుంది. కానీ చూడాలి, అల్లు అర్జున్ ప్రతి ఆదివారం కోర్టుకు వెళ్తూ రేపు శ్రీతేజ్ని అంటే ఈ వారంలో ఆయన ఎప్పుడు పరామర్శిస్తారు, ఎంత గోప్యంగా ఉంచుతారు, ఏ విధంగా వాళ్ళ కుటుంబానికి అల్లు అర్జున్ ప్రత్యక్షంగా వెళ్ళి భరోసా ఇస్తారనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఆ చూద్దాం, అంటే ఈ వారంలో ఉండొచ్చా లేదంటే ఎప్పుడు ఉండొచ్చా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మెగా నైన్ టీవీ ఎక్స్క్లూజివ్గా ప్రతి అప్డేట్ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. Thank you. This is Manohar Royal signing off.